ఓ మాధవా, సూర్యదేవుడు ఉత్తరాయణమవుతున్నప్పుడు కేవలం దిక్కులు మారుతాయా? నారదా, సూర్యుని ఉత్తరాయణం మనిషి హృదయానికి కూడా దిశ మార్చుకోవాలని సందేశమిస్తుంది. ఈ పండుగ బీటలువారిన బంధాలను మళ్లీ బిగించడానికి సమయమా? ప్రభూ, అవును నారదా. మకర సంక్రాంతి అంటే సూర్యుడితో పాటు అహంకారం, అంధకారం కూడా కరిగిపోయే సమయం. జయ శ్రీకృష్ణ. స్నేహితులారా, మీ అందరికీ పవిత్రమైన మకర సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మిత్రులారా, మీ మనసులో ఎక్కడో ఒకచోట ఈ ప్రశ్న తప్పకుండా తలెత్తుతుంది. మకర సంక్రాంతి పండుగ ఎందుకు జరుపుకుంటాం? దీని వెనుక రహస్యమేమిటి? అయితే ఈరోజు మీ ఈ ప్రశ్నకు ఒక అద్భుతమైన కథ ద్వారా సమాధానం చెప్పబోతున్నాం. మిత్రులారా, బంగారు ప్రభాతం ఆ పవిత్రమైన క్షణం, సముద్రపు అలలతో అలంకరించబడిన దివ్యనగరం ద్వారక తన అలౌకిక సౌందర్యంతో మెరిసిపోతోంది. ఆకాశంలో దేవతలు పుష్పవృష్టి చేస్తున్నారు. శంఖాలు, మృదంగాల మధుర ధ్వనులు దిక్కులను పవిత్రం చేస్తున్నాయి. కమలనేనుడైన భగవాన్ శ్రీకృష్ణుడు రత్నాలతో జడితమైన సింహాసనమీద విరాజిల్లుతున్నాడు. అదే సమయంలో వీణామధుర ఘంకారంతో త్రిలోకాల్లో సంచరించే దేవర్షి నారదుడు ద్వారకలో అడుగుపెట్టాడు. ఆయన భగవాన్ శ్రీకృష్ణుడికి నమస్కరించి, చేతులు జోడించి, గాయమైన భావంతో ప్రశ్నించాడు. ఓ ద్వారకాధీశా, ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి ఈ పవిత్ర పండుగను ఇంత శ్రద్ధతో, ఉల్లాసంతో ఎందుకు జరుపుకుంటారు? ఈ శుభదినాన సూర్యదేవుని ఆరాధనకు ఏమిటి దివ్యమైన, గాయమైన రహస్యం? మిత్రులారా, నారదుడి ఈ ప్రశ్న కేవలం ఒక పండుగకు పరిమితం కాదు. ఇది కాలం, కర్మ, జీవిత సత్యాలను తెలుసుకోవాలనే జిజ్ఞాస. నారదుడి ఈ ప్రశ్న విని భగవాన్ శ్రీకృష్ణుడు మందహాసంతో చెప్పాడు. ఓ దేవర్షి, ఇతర పండుగలను జరుపుకోవడం వెనుక ఒక రహస్యముంటుంది. అలాగే మకర సంక్రాంతి పండుగ వెనుక కూడా ఒక రహస్యం దాగ ఉంది. మీ ఈ ప్రశ్నకు ఒక అద్భుతమైన కథ ద్వారా సమాధానం చెప్పబోతున్నాను. దీన్ని విన్నాక మీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. మిత్రులారా, కథ మొదలుపెడుతూ భగవాన్ శ్రీకృష్ణుడు చెప్పాడు. ఓ బ్రహ్మానందన, ఆర్యావర్తం పవిత్ర భూమిమీద గండక్ నది ఒడ్డున ఆనందపురం అనే అందమైన గ్రామముండేది. ఆ గ్రామంలోని ఒక సాధారణ ఇంట్లో ధరణీధరుడు, అతని కొడుకు యశోవర్ధనుడు నివసిస్తుండేవారు. ప్రభాతకాలంలో సూర్యుని మెత్తని కిరణాలు పొలాలమీద పడినప్పుడు లహలహలాడే పంటలు గాలితోపాటు ఊపిరి పీల్చుకుంటూ ఊగపోయేవి. భూమి తనంతట తాను ఈశ్వరుని పాదాలకు కృతజ్ఞతా గీతం అర్పిస్తున్నట్లు. కాని ధరణీధరుడి ఆవరణలో ఆ మంగళగీతం సంవత్సరాలుగా వినబడలేదు. ధరణీధరుడు అరవై సంవత్సరాల అనుభవజ్ఞుడైన రైతు. ఒక రైతు, అతని జీవితం భూమి, కర్మతో అవిభక్తం. అతని దేహంమీద ఎండ, వాన, శ్రమ గుర్తులు. తపస్సు తనంతట తాను అతనికి ఆకారం ఇచ్చినట్లు. సంవత్సరాలుగా నాగలి పట్టుకోవడం వల్ల అతని చేతులు గరుకుగా మారాయి. కాని అదే చేతుల్లో భూమి ప్రతి ధడకన జ్ఞానం దాగ ఉంది.
అతని కళ్ళు గాయమైనవి. వాటిలో ఓపిక ఉంది, కరుణ ఉంది, లోపల ఎక్కడో మౌనమైన వేదన, ఎప్పుడూ మాటల్లో వ్యక్తం కాలేదు. ఒకప్పుడు యశోవర్ధనుడు అదే కళ్లకు అతిపెద్ద ఆశ. అదే కొడుకు అతని జీవితానికి పుణ్యఫలం అనిపించేవాడు. కాని కాలచక్రంతోపాటు అదే యశోవర్ధనుడు తన ఆలోచనలు, అహంకారం మార్గంలో అంత దూరం వెళ్ళిపోయాడు. తండ్రి సాధనలాంటి మౌన ఉనికి అతనికి దూరమైపోయింది. యశోవర్ధనుడు కూడా రైతు. ముప్పై సంవత్సరాల బలవంతుడు, శ్రమజీవి యువకుడు. అతని భుజాల్లో శ్రమశక్తి ఉంది, మనసులో కొత్త మార్గాల ఆకాంక్ష. అతను మార్పు కోరుకుంటాడు. తన దృష్టితో జీవితాన్ని చూడాలనుకుంటాడు. కాని అదే ఆకాంక్ష అతని లోపల ఒక కఠినత్వాన్ని జన్మనిచ్చింది. దానివల్ల నెమ్మదిగా అతని హృదయం తండ్రి కరుణకు దూరమైపోయింది. ఇద్దరూ ఒకే పైకప్పు కింద ఉంటారు. కాని వారి మధ్య సంభాషణ లేదు, కేవలం మౌనం మాత్రమే మిగిలింది. జ్ఞాపకాలు ఉన్నాయి కాని సన్నిహితం లేదు. ప్రేమ ఉంది కాని అది అహంకారం, మౌనం పొరల్లో అణగారిపోయింది. ఒకరోజు వారి జీవితంలో అలాంటిది వచ్చింది. ఆ సంవత్సరం ఋతుపవనాలు కొంచెం ముడుచుకున్నట్లు పంటలు ఎండిపోతున్నాయి. యశోవర్ధనుడు స్వభావంలోనే కొత్త మార్గాలు వెతికేవాడు. కాలంతోపాటు కర్మ సాధనాలు కూడా మారాలని నమ్మేవాడు. అదే భావంతో అతను పంటల్లో కొత్త నీటిపారుదల పద్ధతి అవలంబించాలనుకున్నాడు. కాని ధరణీధరుడు పురాతన సంప్రదాయాల్లో పెరిగినవాడు. అతనికి అదే మార్గం శ్రేష్టం. అతని పూర్వీకులు జీవితకాలం నడిచి భూమిని సేద్యం చేసినది. ఒకరోజు అతను కొడుకుతో సహజంగా కాని దృఢంగా చెప్పాడు, కొడుకా, ఈ కొత్త ప్రయోగాలు నగరాల ఆడంబరాలు. మన భూమిమీద పూర్వీకులు నేర్పిన విధానమే ఫలిస్తుంది. ధరణీధరుడికి ఇది కేవలం అనుభవం మాట. కాని యశోవర్ధనుడికి ఆ మాటలు హృదయంలో విషంలా దిగిపోయాయి. తన తండ్రి తన బుద్ధికి విలువ ఇవ్వడం లేదని, తన ఆలోచనకు ప్రాధాన్యం ఇవ్వడం లేదని అనిపించింది. తండ్రి మాటలు విని యశోవర్ధనుడు వేదన, కోపంతో నిండిన స్వరంతో చెప్పాడు, తండ్రీ, మీ ఆలోచనే పాతబడిపోయింది. అందుకే మనం ఎప్పుడూ ముందుకు పోలేం. ఆ క్షణం మాటల మర్యాద బీటలువారింది. బంధాల మెత్తని దారికూడా చిట్లిపోయింది. ధరణీధరుడి హృదయాన్ని కొడుకు కహిన మాటలు గాయపరిచాయి. కోపంతో చెప్పాడు, మీకు నా ఆలోచనతో అంత వేదన అయితే మీ ఆలోచనతోనే జీవితం గడపండి. ఈరోజు నుంచి నా తలుపులు మీకు మూసుకున్నాయి. ఇలా చెప్పేటప్పుడు ధరణీధరుడి స్వరం కఠినంగా ఉంది. కాని లోపల అతని హృదయం కరుణతో ఏడుస్తోంది. తండ్రి మాట విని యశోవర్ధనుడు ఏమీ సమాధానం చెప్పలేదు. మౌనంలోనే తన చిన్న సామాను సర్దుకుని గ్రామం మరో మూలలో ఉన్న తన చిన్న భూమిమీద ఒక చిన్న ఇల్లు కట్టుకున్నాడు. ఇలా తండ్రి కొడుకుల మధ్య ఆ దూరం శాశ్వతమైపోయింది. ఇద్దరూ ఒకే గ్రామంలో ఉంటారు.
ఒకే బజారులో వచ్చిపోతారు. కాని వారి చూపులు ఎప్పుడూ కలవవు. ఎప్పుడైనా ఒకరి దగ్గరనుంచి ఒకరు దాటిపోతే వారి మధ్య అసౌకర్యమైన మౌనం నిలబడుతుంది. అదృశ్య గోడలా వారి హృదయాలను వేరుచేస్తుంది. ధరణీధరుడి హృదయం ప్రతిక్షణం తన కొడుకు యశోవర్ధనుడికోసం ధడకిస్తుంది. కాని ఆ రోజు కఠిన మాటలు, తన అహంకారం గిర్రుమని అతన్ని దగ్గరికి పోనివ్వడం లేదు. తండ్రి స్నేహం లోపలే లోపలే వ్యాకులమవుతుంది. కాని స్వాభిమానం, కఠినత్వం అతని అడుగులను అడ్డుకుంటుంది. అటు యశోవర్ధనుడు కూడా దూరం నుంచి తన తండ్రిని చూసినప్పుడు లోపల ఒక వేదన లేస్తుంది. కాని అదే క్షణం ఈ భావం అతన్ని బిగుసుకుంటుంది. నేను ఎందుకు ముందు వంగాలి అని. అదే భావం అతన్ని లోపలనుంచి మరింత కఠినం చేస్తుంది. ఒకప్పుడు ఇద్దరి మధ్య ప్రేమ, సంభాషణకు ఒక సజీవమైన వంతెన వారి తల్లి. ఆమె ఇద్దరి మనసులను బంధించి ఉంచేది. కాని ఆ వంతెన చాలా కాలం క్రితమే ఈ లోకం నుంచి వెళ్ళిపోయింది. ఆమె లేకపోవడం వల్ల తండ్రి కొడుకుల మధ్య అగాధం మరింత గాజమైపోయింది. ఇలాంటి సమయంలో మకర సంక్రాంతి పవిత్ర పండుగ దగ్గరికి వచ్చింది. మొత్తం ఆనందపురం ఉల్లాసంలో మునిగిపోయింది. ఇంటింటా నువ్వులు, బెల్లం మధుర సువాసనలు వ్యాపిస్తున్నాయి. పిల్లలు గాలిపటాలు ఎగరేసే కలల్లో మునిగిపోయారు. స్త్రీలు ఆవరణలు లేపుకుని ఇళ్లను శుద్ధి చేస్తున్నారు. ఇది అదే పవిత్ర దినం. సూర్యదేవుడు ఉత్తరాయణమవుతాడు. సూర్యదేవుడు దక్షిణం నుంచి ఉత్తరం వైపు తన ప్రయాణం మొదలుపెడతాడు. అంధకారం నుంచి ప్రకాశం వైపు, శీతలత్వం నుంచి ఉష్ణం వైపు. ఈ పండుగ కేవలం ఋతువు మార్పు కాదు, జీవిత నవీకరణ, దానం, పుణ్యం, బంధాల్లో మధురత్వం తెచ్చే ప్రతీక. ధరణీధరుడు తన చిన్న ఇంటి ముంగలిమీద కూర్చుని దూరం వ్యాపించిన పొలాలను చూస్తున్నాడు. అతని కళ్లలో శూన్యమైన విస్తారం. ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి వచ్చిపోతుంది. కాని అతని జీవితంలో ఏ ఉత్తరాయణం రాదు. అతని కొడుకు ఎన్నిసార్లు అతని దగ్గరనుంచి దాటిపోతాడు, కాని వెనక్కి తిరిగచూడడు. ఆ మౌనంలో ఒక దీర్ఘమైన ఆహ్ అతని హృదయం నుంచి బయటపడింది. ఓ భగవాన్, ఇదంతా ఎప్పటివరకు సాగుతుంది? అటు యశోవర్ధనుడు కూడా తన పొలాల్లో శ్రమ చేస్తూ లోపలనుంచి దున్హకంగా ఉన్నాడు. మకర సంక్రాంతి ఉల్లాసం అతన్ని సంతోషపరచలేదు, మరింత బాధపరిచింది. అతని ఇంట్లో ఏ ఉత్సాహం లేదు, ఏ ప్రతీక్ష చేసే తనవాళ్లు లేరు. ఉత్సవం చుట్టూ ఉంది, కాని అతని జీవితంలో గాయమైన శూన్యత మాత్రమే. యశోవర్ధనుడు తన భార్య మరణం తర్వాతనుంచి ఎక్కువగా ఒంటరితనం అనుభవిస్తాడు. తండ్రినుంచి వేరుపడిన తర్వాత అతని ప్రపంచం మరింత సంకుచితమైపోయింది. పొలాలు, ఇల్లు, మౌనం. ఇదే అతని జీవితం మిగిలింది.
అదే మౌనంలో ఒకరోజు జ్ఞాపకాలు మేల్కొన్నాయి. అతనికి తన బాల్యం గుర్తుకొచ్చింది. మకర సంక్రాంతి ఆ ఉదయం కళ్ల ముందు తేలిపోయింది. తన తండ్రి ధరణీధరుడు భోరునే అతన్ని మేల్కొల్పి చల్లని చలికాలంలో గంగా స్నానానికి తీసుకెళ్లేవాడు. నువ్వులు, బెల్లం తినిపించేవాడు. ఆ తర్వాత గుడిలో కూర్చుని కథ వినేవారు. ఆ రోజుల్లో వారి మధ్య ఎంత ప్రేమ ఉండేది, ఎంత అపనత్వం. ఆ జ్ఞాపకం అతని హృదయంలో గాయమైన కసక లేపింది. కాని అతను వెంటనే ఆ భావాన్ని అణిచివేసి తనను తాను కఠినం చేసుకుని మనసులోనే అనుకున్నాడు, తప్పువారిదే. మరి నేను ఎందుకు ఆ మాటలు గుర్తుచేసుకోవాలి? అటు మకర సంక్రాంతి ముందు రాత్రి ఆనందపురం అతివృద్ధుడు, అనుభవజ్ఞుడు, ధర్మజుడైన ఠాకూర్ బాబా ధరణీధరుడి దగ్గరికి వచ్చాడు. అతని ముఖంలో వ్యాకులత చూసి స్నేహంతో అడిగాడు, ఎందుకంత దున్హకంగా కూర్చున్నావు ధరణీధరా? రేపు మకర సంక్రాంతి. ఇది ఆనందం, ప్రకాశం పండుగ. ధరణీధరుడు అతని వైపు చూసి సంవత్సరాలుగా అణచివేసిన దున్హకం కళ్లలోంచి బయటపడింది. భారమైన స్వరంతో చెప్పాడు, ప్రతి మకర సంక్రాంతి ఒక సంవత్సరం జతచేస్తుంది. కాని నాకు, నా కొడుకుకు మధ్య దూరం తగ్గదు. ఠాకూర్ బాబా కరుణతో అతని భుజమీద చేయివేసి చెప్పాడు, సూర్యదేవుడు ఉత్తరాయణమవుతున్నప్పుడు కాలం దిశ మారుతుంది. ఈసారి సూర్యదేవుడు మీ జీవితంలో కూడా ప్రకాశం తెస్తాడేమో. ఆ తర్వాత ఠాకూర్ బాబా శాంత స్వరంతో ధరణీధరుడిని అడిగాడు, ధరణీధరా, రేపు గుడిలో కథ ఉంటుంది. యశోవర్ధనుడు కూడా ఆ కథకు వస్తాడా? ఇది విని ధరణీధరుడు తల వంచుకుని నెమ్మదిగా చెప్పాడు, తెలియదు బాబా, అతను నా ముఖం కూడా చూడాలనుకోడు. మరుసటి ఉదయం మకర సంక్రాంతి పవిత్ర దినం వచ్చేసింది. కడుపు చలి ఉంది కాని సూర్యదేవుని మొదటి కిరణాలు భూమిమీద పడగానే వాతావరణంలో కొత్త స్ఫూర్తి నిండిపోయింది. మొత్తం గ్రామం గుంపులుగా గంగా స్నానానికి బయలుదేరింది. ధరణీధరుడు కూడా తన వృద్ధ శరీరాన్ని సర్దుకుని గంగా వైపు నడిచాడు. అతని మనసులో ఒక వింత బెంగ ఉంది. అందులో గత దున్హకం నీడ ఉంది, వచ్చే ఏదో తెలియని క్షణం ఆశ కూడా. ఈరోజు గుడిలో పండితులు ప్రత్యేకంగా సూర్యదేవుని కథ చెప్పబోతున్నారు. గంగా నిర్మల జలంలో స్నానం చేసి ధరణీధరుడు తన శరీరాన్ని శుద్ధి చేసుకున్నాడు. చల్లని నీటినుంచి బయటికి వచ్చి సూర్యదేవునికి అరయం అర్పించాడు. ఓం సూర్యదేవాయ నమః అని జపిస్తూ అతని కళ్ళు మూసుకుని ఉన్నాయి. పెదవులమీద ఒకే ప్రార్థన ఆగపోయింది. ఓ సూర్యదేవా, నాకు, నా కొడుకు యశోవర్ధనుడికి మధ్య జమిలి మంచును కరిగించండి. అటు యశోవర్ధనుడు కూడా తన రోజువారీ పని ప్రకారం భోరునే లేచి పొలాల వైపు బయలుదేరాడు. కాని ఈరోజు తెలియకుండానే అతని అడుగులు గుడి దిక్కుకు మళ్లాయి. కారణం తెలియదు. బహుశా బాల్యం జ్ఞాపకాలు అతన్ని తన వైపు లాగుతున్నాయేమో.
అతను కూడా గంగాలో మునకవేశాడు. కాని ఎవరితోనూ మాటలు కలపకుండా అతని చూపు ప్రతిదిక్కున తన తండ్రిని వెతుకుతోంది. కాని వారు కనిపించలేదు. అతనికి అనిపించింది, బహుశా తండ్రి ఇంకా రాలేదేమో. తడిచిన ధోవతి ధరించి అతను గుడివైపు నడిచాడు. గుడిలో నెమ్మదిగా జనసమూహం గుమికూడుతోంది. పండితులు వారిని శ్రద్ధతో జాని బాబా అని పిలుచుకునేవారు తమ ఆసనమీద కూర్చున్నారు. గంగాజలం చల్లి పూజాస్థలాన్ని పవిత్రం చేసి తమ గాయమైన మధుర స్వరంతో కథ మొదలుపెట్టారు. ధరణీధరుడు గుడి ఒక మూలలో కూర్చున్నాడు. అతని కళ్ళు పైకప్పు వైపు తదేకంగా చూస్తున్నాయి. ఈశ్వరుడి నుంచి ఏదో సమాధానం ప్రతీక్షిస్తున్నట్లు. అదే సమయంలో యశోవర్ధనుడు కూడా వచ్చి జనసమూహం అతివెనుక ఒక స్తంభం ఆసరాతో కూర్చున్నాడు. అతని చూపు గుడిలో ఉన్న ప్రతిముఖాన్ని తడిమేస్తోంది. కాని అతను ఉద్దేశపూర్వకంగా ధరణీధరుడి వైపు చూడలేదు. కళ్లలో ఇంకా అదే మొండి భావం ఆగపోయింది. పండితుల స్వరం మారుమోగింది. ఈరోజు మకర సంక్రాంతి పవిత్ర పండుగ. ఈరోజు సూర్యదేవుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణమవుతాడు. ఇది కేవలం దిక్కుల మార్పు కాదు. ఇది గాయమైన ఆధ్యాత్మిక సందేశం. మిత్రులారా, యశోవర్ధనుడు ఇదంతా అనమనస్కంగా విన్నాడు. ఇవి పాత మాటలు అనిపించింది. ఇవి తనకు ఏమిటి సంబంధం? కాని పండితులు ముందుకు చెప్పాడు, సూర్యదేవుడు ఏమి చేస్తాడు? ఏ భేదం లేకుండా అందరికీ ప్రకాశం ఇస్తాడు. అంధకారాన్ని నాశనం చేస్తాడు. జీవితానికి శక్తి ఇస్తాడు. వనస్పతులకు పోషణ ఇస్తాడు. మీరు ధనవంతులా, పేదలా, బ్రాహ్మణులా, శూద్రులా, తనవాళ్లా, పరాయివాళ్లా అని అడగడు. అతని ప్రకాశం అందరిమీద సమానంగా పడుతుంది. పండితుల ఈ మాటలు యశోవర్ధనుడి చెవుల్లో పడినప్పుడు అతని లోపల ఏదో కదిలినట్లు. ఏ భేదం లేకుండా అనే వాక్యం అతని మనసులో మారుమోగింది. తన తండ్రి గుర్తుకొచ్చాడు. తనంతట తాను ప్రశ్నించుకున్నాడు, తన తండ్రి ఎప్పుడైనా తనతో భేదం చేశాడా? లేదు, బహుశా లేదు. వారు కేవలం తమ అనుభవం, పాత ఆలోచన ఆధారంగా అతన్ని బోధించాలనుకున్నారు. పండితుల స్వరం ముందుకు సాగపోయింది. సూర్యుడు ఉత్తరాయణమవుతున్నప్పుడు శీతలత్వాన్ని వదిలి ఉష్ణం వైపు సాగుతాడు. ఇది కేవలం ఋతువు మార్పు కాదు, జీవిత సందేశం. ఇది మనకు నేర్పుతుంది, కొన్నిసార్లు మనం కూడా మన జీవితంలో చల్లబడిన బంధాలను వదిలి వాటిలో స్నేహం, గెండెలు నింపాలి. మన మనస్సు దక్షిణాయన ఆలోచనను వదిలి, అక్కడ మనం కేవలం మన సుఖం, అహంకారాన్ని చూస్తాం, ఉత్తరాయణమవ్వాలి, అక్కడ మరొకరి వేదన, భావనలు, ప్రేమను కూడా అర్థం చేసుకోవాలి. పండితుల స్వరంలో గాయమైన కరుణ, సత్యం బలముంది. గుడి ఒక మూలలో కూర్చున్న ధరణీధరుడి కళ్లలోంచి కన్నీళ్లు బయటపడ్డాయి. మనసులోనే ప్రార్థించసాగాడు.
ఓ ప్రభూ, నా కొడుకు కూడా ఇదంతా వింటున్నాడా? అతని హృదయానికి ఈ మాట చేరుతోందా? అటు యశోవర్ధనుడి లోపల ఒక వింత బెంగలేస్తోంది. పండితుల మాటలు ఇప్పుడు అతనికి బాణాల్లా గుచ్చుకుంటున్నాయి. అతని జ్ఞాపకాల తలుపు తెరుచుకుంది. బాల్యం గుర్తుకొచ్చింది. తండ్రి అతన్ని తన భుజాలమీద కూర్చోబెట్టి మొత్తం గ్రామం తిప్పేవాడు. ఒకసారి అతను తీవ్రంగా అనారోగ్యంపాలైనప్పుడు ధరణీధరుడు ఎన్నో రాత్రులు మేల్కొని అతని సేవ చేశాడు. ఆ రోజుల్లో ఏ భేదం లేదు, ఏ అహంకారం లేదు, కేవలం నిస్వార్థ ప్రేమ మాత్రమే. పండితులు కథను ముందుకు తీసుకెళ్తూ చెప్పాడు, ఉత్తరాయణం మనకు త్యాగ మార్గాన్ని చూపిస్తుంది. సూర్యదేవుడు ఏ అపేక్ష లేకుండా తన సర్వస్వాన్ని పంచుతాడు. అలాగే బంధాల్లో కూడా త్యాగాన్ని అవలంబించాలి. ఎందుకంటే అహంకారం, కోపం, ఈర్ష్య ఇవన్నీ మన మనసు అంధకారాలు. సూర్యుడు తన ప్రకాశంతో అంధకారాన్ని తుడిచిపెడతాడు. అలాగే మనం కూడా మన లోపల అహంకార రూపమైన రాత్రిని వదిలి క్షమ, కరుణ సూర్యోదయం వైపు సాగాలి. అహంకారం అనే పదం యశోవర్ధనుడి మనసులో మళ్లీ మళ్లీ మారుమోగుతోంది. ఇది సత్యం కాదా? అతని అహంకారమే అతన్ని తండ్రి దగ్గరికి పోకుండా అడ్డుకుంటోందా? అతను ఎప్పుడూ అనుకునేవాడు, అతను ఎందుకు వంగాలి? తప్పు తండ్రిది. కాని ఇప్పుడు మొదటిసారి తనంతట తాను అడిగాడు. తప్పు కేవలం వారిదేనా? అతని కోపం, కయిన సమాధానం, మొండితనం కూడా తప్పు కాదా? అతను తన తండ్రి జీవితకాల త్యాగాన్ని కేవలం ఒక క్షణం ఆవేశంలో మరచిపోలేదా? ఇదంతా ఆలోచించి యశోవర్ధనుడి కళ్లలో హఠాత్తుగా కన్నీళ్లు కలక్మన్నాయి. అతనికి గుర్తుకొచ్చింది, తల్లి మరణం తర్వాత అతను లోపలనుంచి పూర్తిగా బీటలువారినప్పుడు తండ్రే అతన్ని సంభాళించాడు. జీవితం ఎంత కఠినమైనా ముందుకు సాగడమే ధర్మం అని బోధించాడు. అప్పుడు కూడా వారు అతని తండ్రి, మార్గదర్శకుడు, గురువు. పండితుల స్వరం మళ్లీ మారుమోగింది. మకర సంక్రాంతిమీద నువ్వులు బెల్లం దానం ఎందుకు చేస్తారు? ఎందుకంటే నువ్వుల్లో నూనె ఉంటుంది, అది ప్రేమ ప్రతీక. బెల్లంలో మధురత్వముంటుంది, అది సౌహార్దం సంకేతం. మన బంధాల్లో ప్రేమ, మధురత్వం నింపాలి. కడుపును వదిలేయాలి. సూర్యదేవుడు ఏ భేదం లేకుండా అందరికీ సమానంగా ప్రకాశం ఇస్తాడు. అలాగే బంధాల్లో ఏ షరతు లేకుండా ప్రేమ పంచాలి. ఇప్పుడు యశోవర్ధనుడి కన్నీళ్లు ఆగడంలేదు. అతని హృదయం నిండిపోయింది. అతను ఏడవాలనుకున్నాడు. కాని తనను తాను సంభాళించుకుని అనుభవించాడు. అతను ఎంత అమూల్యమైన సమయాన్ని వృథా చేశాడు. ఎన్ని సంతోషాలను తన అహంకారం వల్ల కోల్పోయాడు.
అతని తండ్రి ఈ వృద్ధాప్యంలో అతని ఆసరాకు అర్హుడు, ఈరోజు ఒంటరితనంలో జీవిస్తున్నాడు. ధరణీధరుడి వంగిన వీపు, జుట్టులో వచ్చిన వెండి, ముఖమీద గాయమైన ముడతలు, ఇదంతా అతను ఎప్పుడూ సరిగా చూశాడు. అతను సంవత్సరాలుగా తన కళ్లమీద అహంకారం పట్టి కట్టుకున్నాడు. లేదు, ఇక ఇంకా లేదు. అతని లోపల ఒక దృఢ నిశ్చయం మేల్కొంది. అతని ఊపిరి వేగమైంది. ఇప్పుడు అతను తన తండ్రిని చూడాలి. వారితో చూపు కలపాలి. అతను జనసమూహంలో చూపు పరుగెత్తించాడు. అప్పుడే అతని కళ్ళు తన తండ్రి ధరణీధరుడిమీద ఆగపోయాయి. వారు కథ వింటూ తమ ఆంచెలతో కన్నీళ్లు తుడుచుకుంటున్నారు. వారి ముఖంమీద అదే పాత వేదన మెరుస్తోంది. అదే మౌనవేదన. వారు అత్యంత బలహీనంగా కనిపిస్తున్నారు. యశోవర్ధనుడి హృదయం చీత్కారమైపోయింది. నేను ఇదేం చేశాను? నా తండ్రికి ఎంత గాయమైన దుఃఖం ఇచ్చాను. మిత్రులారా, ఇంతలో పండితులు కథను ముగించాడు. మిత్రులారా, మనం కూడా సూర్యదేవుని ఉత్తరాయణం పవిత్ర అవకాశంలో మన మనసు ఉత్తరాయణం చేయాలి. అహంకారాన్ని వదిలేయండి, క్షమించండి, క్షమ అడగండి. బీటలువారిన బంధాలను మళ్లీ బిగించండి. ఎందుకంటే సచ్చిన మకర సంక్రాంతి అప్పుడే మన హృదయంలో ప్రేమ సూర్యోదయం అవుతుంది. కథ ముగసిన వెంటనే గుడిలో చిన్న హల్చల్ మొదలైంది. జనాలు తమతమ ఇళ్లవైపు సాగపోసాగారు. కాని యశోవర్ధనుడు అక్కడే కూర్చున్నాడు. అతని కన్నీళ్లు ఆగడంలేదు. అతని శరీరం వణుకుతోంది. ఏదో అదృశ్య శక్తి అతన్ని తన తండ్రివైపు లాగుతోంది. అటు ధరణీధరుడు నెమ్మదిగా లేచాడు. వీపు వంగపోయింది. అడుగులు తడబడుతున్నాయి. వారు తిరిగిన వెంటనే వారి చూపు యశోవర్ధనుడిమీద ఆగపోయింది. ఒక క్షణం వారి కళ్ళు కలిశాయి. ధరణీధరుడి కళ్లలో శతాబ్దాల ప్రతీక్ష దాగ ఉంది. అదే ప్రతీక్ష మధ్య ఇప్పుడు చిన్న ఆశ మెరుపు కూడా లేచింది. వారు ఏమీ చెప్పలేకపోయారు. కేవలం చూస్తూ ఉన్నారు. యశోవర్ధనుడు ఒక దీర్ఘమైన ఊపిరి తీసుకున్నాడు. తన కన్నీళ్లు తుడుచుకుని తన స్థానం నుంచి లేచి నిలబడ్డాడు. అతని లోపల సంవత్సరాలుగా జమిలి అహంకారం మంచు ఇప్పుడు కరిగిపోయింది. సూర్యకిరణాల స్పర్శతో మంచు కరిగిపోయినట్లు. అతని కళ్ళు ఎరుపెక్కాయి. కాని వాటిలో ఇక కడుపు లేదు. కేవలం పశ్చాత్తాపం, ప్రేమ మిగిలాయి. అతను నెమ్మదిగా తన తండ్రి ధరణీధరుడి వైపు సాగాడు. అతని అడుగులు భారంగా ఉన్నాయి. కాని అతని హృదయం ప్రతిక్షణం హలుకవుతోంది. గుడిలో ఇంకా కొంతమంది ఉన్నారు. వారు చూశారు, యశోవర్ధనుడు తన తండ్రి వైపు సాగుతున్నాడు. గ్రామం కొంతమంది వృద్ధుల కళ్ళు నిండిపోయాయి.
వారికి తెలుసు, ఈ తండ్రి కొడుకుల మధ్య సంవత్సరాలుగా ఎంత వేదన పెరుగుతోందో. యశోవర్ధనుడు ధరణీధరుడి దగ్గరికి చేరిన వెంటనే ఏమీ ఆలోచించకుండా, ఒక మాట కూడా మాట్లాడకుండా వారి పాదాలకు సాష్టాంగంగా నమస్కరించాడు. తండ్రి, కేవలం ఈ ఒక మాట అతని పెదవులనుంచి బయటపడింది. అతను వారి పాదాలకు అంటిపెట్టుకుని బోరున ఏడ్చేశాడు. అతని కన్నీళ్లు ధరణీధరుడి వృద్ధ గరుకు పాదాలను తడిపేశాయి. ధరణీధరుడు ఉలిక్కిపడ్డాడు. వారు ఎప్పుడూ కలలో కూడా ఈ క్షణం వస్తుందని ఊహించలేదు. వారి చేతులు వణుకుతున్నాయి. యశోవర్ధనుడిని లేపాలని ప్రయత్నించాడు. కాని అతను లేవలేదు. కేవలం ఏడుస్తూ ఉన్నాడు. నన్ను క్షమించండి తండ్రీ, అతను సిసక్తున్న స్వరంతో చెప్పాడు. నేను చాలా పెద్ద తప్పు చేశాను. నా అహంకారం నా కళ్లకు పట్టి కట్టింది. మీరు ఎప్పుడూ సూర్యదేవుడిలా నాకు ప్రకాశం ఇస్తున్నారు. నేను అజ్ఞానిగా మిగిలిపోయాను. ఇప్పుడు ధరణీధరుడి కళ్లలోంచి కూడా కన్నీటిధార బయటపడింది. యశోవర్ధనుడిని గట్టిగా తన బాహువుల్లో బంధించి గుండెకు హత్తుకుని ఏడుస్తున్నాడు. సంవత్సరాల బాధ, సంవత్సరాల వేదన, సంవత్సరాల ప్రతీక్ష అంతా ఆ కన్నీళ్లలో కడిగేసుకుపోయింది. అరె కొడుకా, నా యశోవర్ధనా, నా బంగారు, లే. వారు కరుణస్వరంతో చెప్పాడు. కొడుకా, ఏ తండ్రి తన కొడుకుమీద ఎప్పటికీ కోపంగా ఉండడు. నేను చాలా కాలం నుంచి ఈ క్షణం ప్రతీక్షిస్తున్నాను. వారిద్దరి కలయిక చూసి గుడిలో ఉన్న ప్రతి కన్ను తడిసిపోయింది. కొంతమంది స్త్రీలు తమ చీరల పల్లులతో కన్నీళ్లు తుడుచుకుంటున్నారు. జ్ఞాని బాబా గాయమైన ఊపిరి తీసుకుని చేతులు జోడించి చెప్పాడు. ఈరోజు నిజమైన అర్థంలో మకర సంక్రాంతి జరిగింది. ఈరోజు రెండు హృదయాల ఉత్తరాయణం జరిగింది. ధరణీధరుడు యశోవర్ధనుడి ముఖాన్ని తన రెండు చేతుల్లో తీసుకుని స్నేహంతో చెప్పాడు. రా కొడుకా, ఇంటికి పోదాం. ఈరోజు నా ఇంట్లో మళ్లీ నువ్వులు బెల్లం చేస్తాను. ఈరోజు మకర సంక్రాంతి నిజమైన ఉత్సవం. తండ్రి కొడుకు భుజం భుజం కలిపి గుడినుంచి బయటికి వచ్చారు. సూర్యదేవుని బంగారు కిరణాలు వారి ముఖాలమీద పడుతున్నాయి. వారిని ఆశీర్వదిస్తున్నట్లు. గ్రామవాసులు వారిని చూస్తూ ఉన్నారు. ఇప్పుడు వారి కళ్లలో దుఃఖం లేదు, గాయమైన సంతోషం మాత్రమే. ఆ రోజు ఆనందపురంలో కొత్త రోనక్ దిగింది. ధరణీధరుడి ఇంట్లో సంవత్సరాల తర్వాత పొయ్యి వెలిగింది. నువ్వులు బెల్లం మధుర సువాసన మళ్లీ మొత్తం వాతావరణాన్ని మహకమార్చింది. యశోవర్ధనుడు తన తండ్రి దగ్గర కూర్చుని నువ్వులు బెల్లం తింటున్నాడు. ఆ మధురత్వంలో అతనికి తన బాల్యం మధుర జ్ఞాపకాలు మళ్లీ దొరికాయి. ధరణీధరుడు తన కొడుకు యశోవర్ధనుడి తలమీద స్నేహంతో చేయి ఫేరాడు. అతని కళ్లలో ఇక ఏ వేదన మిగల్లేదు. అక్కడ కేవలం ప్రేమ, తృప్తి, కృతజ్ఞత ఉజ్వలం మాత్రమే. ఆ రోజు తర్వాత తండ్రి కొడుకు మళ్లీ ఎప్పుడూ వేరుపడలేదు. సంవత్సరాల దూరం క్షణాల్లో కరిగిపోయింది. అంధకారం సూర్యోదయంతో తనంతట తాను తొలగిపోయినట్లు.
యశోవర్ధనుడు తన తండ్రి అనుభవం, తన కొత్త ఆలోచనలను ఒక సూత్రంలో బంధించాడు. అతను తెలుసుకున్నాడు, కొత్తదనం అనుభవ జడలతో బంధించినప్పుడే ఫలిస్తుంది. ధరణీధరుడు తన కొడుకునుంచి మార్పును స్వీకరించడం జీవితానికి అవసరమైన సాధన అని నేర్చుకున్నాడు. ఇలా పొలాల్లో కేవలం పంటలు మాత్రమే లహలహలాడలేదు. సంప్రదాయం, మార్పు అందమైన సంగమం కూడా ఆకారం తీసుకుంది. ఆనందపురం వాళ్లు ఈరోజు కూడా అంటారు, ఆ మకర సంక్రాంతి మీద కేవలం సూర్యదేవుడు మాత్రమే ఉత్తరాయణమవ్వలేదు, ధరణీధరుడు, యశోవర్ధనుడి హృదయాల్లో కూడా ప్రేమ, క్షమ సూర్యోదయం జరిగింది. అదే రోజు అహంకారం రాత్రి ముగిసి బంధాల ఆకాశంలో స్నేహం ప్రకాశం వ్యాపించింది. మిత్రులారా, ఈ కథ ఈరోజు కూడా ఆనందపురంలో శ్రద్ధతో చెప్పబడుతుంది. ఈ కథ మనకు నేర్పుతుంది, జీవిత నిజమైన ప్రకాశం అహంకారం త్యాగంలో ఉంది, బంధాల్లో వంగడంలో ఉంది, క్షమను అవలంబించడంలో ఉంది. ఎందుకంటే బంధాల గెండెలే మనల్ని ప్రతి చల్లదనం నుంచి కాపాడుతుంది. క్షమశక్తి కంటే పెద్దది ఈ ప్రపంచంలో ఏ దానం లేదు. ఇదే మకర సంక్రాంతి నిజమైన అర్థం. సూర్యుడితోపాటు మానవ హృదయం కూడా ఉత్తరాయణమవుతుంది. మిత్రులారా, ఇంతటితో ఈరోజు ఈ కథ ముగుస్తుంది. భగవాన్ సూర్యదేవుని కృప మన అందరిమీద ఎప్పుడూ ఉండాలి. ప్రియమైన మిత్రులారా, ఈ కథను విన్నందుకు మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. మన జీవితాల్లో ఇలాంటి భావోద్వేగాలు, ప్రేమ, క్షమలు ఎప్పుడూ నిండి ఉండాలి. ఇలాంటి మరిన్ని హృదయాన్ని తాకే కథలు, సందేశాలు మీకు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సమర్థన మాకు మరిన్ని మంచి కథలు చెప్పడానికి ప్రేరణ ఇస్తుంది. మీ హృదయాల్లో ప్రేమ సూర్యుడిలా మెరుస్తూ ఉండాలి. ధన్యవాదాలు.